హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? మేమైతే వెస్ట్ గోదావరి మా డాడీ వాళ్ళ చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ నుండి మేడపాడు నుండి ఎలమంచిలి వెళ్ళాం. అక్కడైతే చాలా బాగుంటుందండి. చుట్టూ పొలాలే, మధ్యలో ఇల్లు ఉంటుంది. మా డాడీ వాళ్ళ చెల్లెలు కూతురు అయితే అక్కడ ఉంటుందండి. వాళ్ళ చెల్లెలు అయితే చనిపోయారు, కూతురుని అయితే ఇక్కడైతే ఇచ్చారు. అలాగే మా డాడీ వాళ్ళ ఇంకో చెల్లి వాళ్ళ పిల్లలు కూడా వచ్చారండి. రత్నకుమారి అండి వాళ్ళ చెల్లి పేరు. బావలు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు, మన వాళ్ళు అందరూ కలిసి మేము వెళ్ళామండి. నెక్స్ట్ మా ఫ్యామిలీ కూడా మేము వెళ్ళాం. ఇదిగోండి ఆవిడేనండి వాళ్ళ చెల్లెలు కూతురు. మేమందరం ఒకేసారి వెళ్ళడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. మా పిల్లలైతే ఇంకోండి బళ్ళు దొరికాయి, వీటితో ఆడుతూ ఉన్నారండి. ఒకరు కావాలంటే ఒకరు కావాలా ఏదనేసి కోపంతో ఉన్నారు. ఇద్దరు కూడా దాంతో టైంపాస్ చేశారు చాలా వరకు. ఇల్లు అయితే మనం చూసేద్దాం ఎలాగుందో. ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఉంటుందండి ఇల్లు. అందరూ కూడా ఉమ్మడిగానే ఉంటారండి, అందరు కూడా కలిసే వండుకుంటారు. నెక్స్ట్ వాళ్ళ చెల్లి కూతురు ఇదిగో అండి, వాళ్ళ పాప. మేమందరం కలిసి ఈ రూమ్లో అయితే ఉన్నాము. చుట్టూ పొలాలేనండి, చాలా బాగుంటుంది. ఈవిడైతే వాళ్ళ కోడలు అంటే భీమవరం అండి. వాళ్ళ తమ్ముడు మార్నింగ్ వచ్చాడంట, ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తే అప్పుడు వాళ్ళు పంపిస్తున్నారు. వీళ్ళని పంపించాలంటే కూడా వాళ్ళ పర్మిషన్ అయితే ఉండాలి, చాలాసేపు వెయిట్ చేయాలి. అలాగే మేము 4 o'clock వెళ్ళాము, చాలాసేపు అక్కడే వెయిట్ చేసాము. అప్పుడు కానీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, అప్పుడు తీసుకెళ్ళామండి మేము. ఇదిగోండి చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా చూడండి ఎన్ని పొలాలు అయ్యి ఎలా ఉన్నాయో. వీళ్ళైతే ఈస్ట్ సైడ్ తిరిగి ప్రేయర్ చేసుకుంటూ ఉంటారండి. దేవుడు ఈస్ట్ సైడు వస్తారనేసి అటు సైడ్ తిరిగి ప్రేయర్ చేసుకుంటూ ఉంటారండి వీళ్ళు. వీళ్ళు 50 సంఘస్థులండి వీళ్ళు. అలాగే ఇంకా మా పిల్లలు చూడండి, బళ్ళు అయితే దొరికి చాలా బాగా ఆడుతున్నారు వీళ్ళు. పకోడీ చేశారండి మా అందరికీ కలిపి, అందరికీ కూడా ఇచ్చారు. ఎవరికి ఇవ్వలేదని ఏం లేదు కానీ అందరికీ కూడా పకోడీ చేసి ఇచ్చారు. చాలా బాగుంది పకోడీ అయితే మటుకు. పిల్లలందరూ కూడా చాలా గోల గోల చేశారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే మేమైతే వచ్చేసే టైం అయింది కనుక అతను అయితే ప్రార్థన చేస్తున్నారు. అతను ఏజ్ అయితే 85 ఉంటుందండి, అబవ్ ఉంటుంది. మేము ప్రేయర్ చేస్తున్నారు మా కోసం. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మీరు ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. Please subscribe my channel.